హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్పై కొత్త షాక్, సుప్రీంకోర్టు కీలక తీర్పు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వండి. వీవీప్యాలెట్ల ద్వారా ఈవీఎంలోని తమ ఓట్లను ఓటర్లు మళ్లీ పునఃపరిశీలించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ఓ స్వచ్ఛంద సంస్థ దాఖలు చేసిన పిల్కు మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. అంటే సాధారణంగా మనం ఓటు వేసిన వెంటనే ఈవీఎం మిషన్లోని బటన్ నొక్కిన వెంటనే ఇక్కడ డిస్ప్లేలో అయితే కనుక మనం నొక్కిన బొమ్మ అయితే కనిపిస్తూ ఉంటుంది. అయితే అది కరెక్ట్గా వచ్చిందా లేదో ఒకసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మళ్ళీ తిరిగి మనం వేసిన ఓటు కరెక్ట్గా మనం అనుకున్న పార్టీకే వేసామా లేదా, అనుకున్న వ్యక్తికి వేసామా లేదా అని చెక్ చేసుకోవడం కోసం అయితే కనుక ఓటర్లు తిరిగి మళ్ళీ పరిశీలించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతూ స్వచ్ఛంద సంస్థ అయితే పిటిషన్ అప్పీల్ దాఖలు చేసింది. సో దానికి మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. వివరాలు చూస్తే వీవీప్యాలెట్ల ద్వారా ఈవీఎంలో మళ్ళీ పరిశీలించుకునేందుకు ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ బేలా ఎం త్రివేది గారితో కూడిన ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈసీకి నోటీసులు జారీ చేయడానికి అయితే నిరాకరించింది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ సంస్థ అంటే ఏడీఆర్ ఈ పిటిషన్ అయితే దాఖలు చేసింది. అతి అనుమానంతో ఈ పిటిషన్ దాఖలు చేశారని అనిపిస్తుంది. కొన్ని విషయాలపై కొన్ని సమయాల్లో మనం ఇలా అతిగా ఆలోచిస్తూ ఉంటాం. ఏదైనా ఇలాంటి సమస్యలు వస్తే ఈసీ స్పందించి పరిష్కరిస్తుందని నమ్ముతున్నాం. అందుకే నోటీసులు అయితే జారీ చేయటం లేదు, కానీ దీనికి సమాధానం అయితే ఇవ్వాలనే కోరుతున్నామని ధర్మాసనం అయితే పేర్కొంది. అంటే పరిశీలించుకునేందుకు అవకాశం ఉందా లేదా అనేది ఎన్నికల కమిషన్ సమాధానం ఇవ్వాలి, కానీ దాని మీద ప్రత్యేకంగా నోటీసులు అయితే జారీ చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.